వయసు పైపడే కొద్దీ చర్మం సాగే గుణాన్ని కోల్పోతుంది. అప్పుడు మనకు ఉపయోగపడే మ్యాజిక్ క్రీమ్ ఇదే. ఎందుకంటే చర్మం ఎలాస్టిసిటీని కాపాడటంలో కొలాజన్ పాత్ర కీలకం. శరీరంలో కొలాజన్ తయారీకి గ్లూటాథయోన్ ఏర్పడుతుంది. చర్మాన్ని మృదువుగా, యవ్వనంగా మారుస్తుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మొటిమలు, ముడతలు, గీతలను తగ్గిస్తాయి. ఇప్పుడు నవ్యలో సక్సెస్ స్టోరీ చూద్దాం.
నా పేరు Kunapuli Kameswari. ఆ రోజుల్లో ఎక్కువ స్కూల్కి వెళ్ళడం అవి ఉండేవి కాదు కదా. మా అక్కయ్య, మా పెద్ద అక్కయ్య ఉంది, నాకంటే పదేళ్ళు పెద్ద తను. తనకి సంగీతం చెప్పించేవారు. రోజు మేస్టారు వచ్చేవారు, రోజు తను సంగీతం ఆయన రోజు చెప్పడం, మళ్ళీ మా నాన్నగారు ఆవిడ చేత ప్రాక్టీస్ చేయించడం. దీంతో నాకు అన్ని వర్ణాలు అన్నీ తను పాడేవన్నీ వచ్చేసాయి. అందుకని నేను మొదలు పెట్టడం ఎనిమిదో ఏటో తొమ్మిదో ఏటో మొదలుపెట్టాను. కానీ బట్ నాకు by that time I got everything because of my sister Susheela Sivarama గారని ఆయన ఇంటికి వచ్చి చెప్పేవారు. చాలా శ్రద్ధగా చెప్పారు నాకు, నా మీద ఎంతో ఇదిగా ఇష్టంగాను. ఆయన ట్యూటలేజ్లో నేనేమో డిప్లొమా ఇన్ మ్యూజిక్ చేశాను. మేమందరం ఏం చేసామంటే ఒక గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి ఒకళ్ళకి వచ్చింది ఒకళ్ళకి చెప్పడం, అంటే ఒకే గురువు ఉండరు కదా అందరికీను, అందుకని ఒకళ్ళకి వచ్చింది ఒకళ్ళు చెప్పుకుంటూ అది అలా అభివృద్ధి చేసుకుంటే every Thursday used to meet, మేము మీట్ అయ్యేవాళ్ళం మేము. తర్వాత ఇలా విన్నవాళ్ళు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అదే కొంతమంది ఉంటారు కదా, ఏమండి మా ఇంట్లో ఇవాళ పూజ ఉంది, మా ఇంట్లో పాడకూడదా అన్నారు. అలాగా we became very popular in household. తర్వాత ఏమో గుళ్ళల్లో పాడడం, తర్వాత కచేరీలలో పాడడం, మమ్మల్ని ఆహ్వానించేవారు. తర్వాత ఆల్ ఇండియా టూర్లు కూడా మేము వెళ్ళాము అందరం కలిసి. ఎనమండుగురు ఉండేవాళ్ళం, ఏడుగురు మంది. తర్వాత కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు కదా ట్రాన్స్ఫర్లు అయ్యి, కానీ ఏ ఏడుగురు మటుకు తప్పనిసరిగా హైదరాబాద్లోనే ఉండేవాళ్ళం. తప్పనిసరిగా every Thursday used to meet. రేడియోలో కూడా చాలా పాడాము మేము. ఇప్పటికీ భక్తిరంజన్ మాది వస్తూ ఉంటుంది ఇంకాను. అది మాది ఏ ఏ క్లాస్ గ్రూప్ అని పేరు మాకు, ఏ క్లాస్ గ్రూప్ అని అనేవారు మమ్మల్ని. తర్వాత దూరదర్శన్లో కూడా పాడాము చాలా, ఇప్పటికీ వస్తున్నాయి మావి ఇంకాను. నీలం సంజీవరెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము అక్కడ ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో కూడా పాడాం. అందరూ వాళ్ళందరూ వచ్చారు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చినప్పుడు, ఎంపీలు అందరూ ఉన్నప్పుడు వాళ్ళు ఎదుర్కొన్న పాడగ పాడడం తటస్థించింది. మేము భద్రాచలం వెళ్ళాం అందరూ. తర్వాత తిరుపతి వెళ్ళాము. తిరుపతి దేవస్థానంలో పాడడం అనేది చాలా ఒక విశేషం అది. అక్కడ పాడాము. భద్రాచలంలో చాలా చాలామంది మెచ్చుకున్నారు కూడా మేము పాడిన దానికి. తర్వాత జూబ్లీ హిల్స్లో ఉన్న రామాలయంలో పెద్దమ్మ గుడి ఉంది కదా దాంట్లో, తర్వాత ఇక్కడ మా దే తిరుపతి దేవస్థానం ఉంది కదా ఇంకోటి, ఇక్కడ వాళ్ళు టీటీడీ ఇది ఉంది కదా, అక్కడ కూడా పాడాం. అంటే ఇక్కడ ఉన్న గుళ్ళు అన్నింటిలోనూ పాడాం. ఫస్ట్ స్టూడెంట్ శ్వేత అని నాకు వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ నాయనమ్మ గారు వచ్చి నన్ను జడ్జి గారి వైఫ్ ఆవిడ, ఏమంటే ఇక్కడ ఎవరు మీకు ఎవరు లేరు, ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేరు, మీరు కొంచెం సంగీతం వచ్చు కదా మీకు చెప్తారా అని అడిగారు అన్న. అంటే ఫస్ట్ స్టూడెంట్ శ్వేత అని నాకు. ఇలాగ ఒకరికొకరు తెలిసి ఇంకా అలా పోగవుతున్నారు అనమాట. నేను ఏదో చెప్తానని వాళ్ళకి నమ్మకం, నేను శ్రద్ధగా చెప్తానని చాలా గౌరవంగా నేర్చుకుంటూ ఉంటారు. ఓగిరాల వీరరాఘవ శర్మ గారని చాలా బాగా మంచి కీర్తనలు రాశారు, దేవీ కీర్తనలు. ఆయన దేవి దేవి ఉపాసకుడు. ఆయన ఆయన కొవ్వూరులో ఉంటారు. కొవ్వూరు నుంచి ఒకసారి ఇక్కడికి రావడం తడిస్తే మా గ్రూప్కి ఆయన చెప్పారు. ఆ చెప్పిన పాటలు మేమేమో రికార్డ్ అది క్యాసెట్ ఇచ్చాం, మేము రెండు క్యాసెట్లు ఇచ్చాం. పినాకపాణి గారని ఆయన కూడా చాలా పెద్ద విద్వాంసుడు. ఆయన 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 దగ్గర నేర్చుకుని ఆయన చేసిన అన్నమాచార్యుల కీర్తనలు మేము రెండు క్యాసెట్లు ఇచ్చాం. అది కూడా నూకల చిన్న సత్యనారాయణ గారి దగ్గర మేము ఒక గ్రూప్ కింద వెళ్ళి ఆయన ఆయన శిష్యరికం చేసాం మేము. ఆఖరి ఆయనే చెప్పారు మాకు అన్నీ. అంటే నేను ఇండివిజువల్గా డెవలప్ అవడానికి అన్నిటికీ ఆయన కూడా కారణం. ఇండివిజువల్గా కూడా కచేరీలు చేసేదాన్ని అప్పుడు చాలా రోజుల క్రితం అనుకోండి. ఏంఎస్ సుబ్బలక్ష్మి గారు మా గ్రూప్కి వచ్చారు. వచ్చి ఆవిడ ఎదురుకుండా మేము పాడే పాడే తటస్థించింది, చాలా సంతోషించింది ఆవిడ కూడాను. ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పారు ఆవిడ. నేదునూరి కృష్ణమూర్తి గారు చాలా ఎంకరేజ్ చేశారు నన్ను. అంటే ఫస్ట్ ఆయన కలుసుకున్నప్పుడు ఏదో మనకు ఆంధ్రాలో సుస్వరం ఉండేవాళ్లే తక్కువ అండి, అందుకని ఈవిడ చాలా బాగా పాడుతుందని సుశీల శివరామ గారి లెక్చరర్ అప్పుడు ఆయన ఆయన్ని ఇంటికి పంపించింది ఈయన దోహదం చేశారు, అంటే మన నేదునూరి కృష్ణమూర్తి గారు చేశారు. దానివల్ల కూడా నాకు చాలా ఉపయోగపడింది. సంగీతం అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదంతా everything yoga is there, everything is there in సంగీతం అంటాను నేను. అందరూ అలాగే అంటారు. నాకు కూడా నా నా పర్సనల్ దీనివల్ల కూడా అది తెలుస్తుంది. అందుకని ఏంటంటే ఇందులో ఉచ్ఛ్వాస విచ్ఛ్వాసాలు ఉన్నాయి. తర్వాత గుక్క పట్టి చాలాసేపు నిలుపుతాం కదా పాట అది కూడాను. అది తర్వాత దేవుడి గురించి అన్ని పాటలు దేవుడి గురించే, ఇంకా మామూలుగా ఏముండవు కదా అందులో.
శ్రీరాముడో లేకపోతే దేవియో లేకపోతే సరస్వతియో ఏదో ఇలా ఉంటాయి కనుక అందుకని దేవ మన పురాణాలన్నీ అందులో ఉన్నాయి, ఇంకా వేరే చదువుకోక్కర్లేదు. ఒక చిన్న ముక్క వాడు అంటారు అంటే అంటే అందుకని ఆ పురాణాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. అందుకని సంగీతం అనేది ఎవ్రీబడి should learn అని నా ఉద్దేశం. అంటే కొంత ఇది టాలెంట్ ఉండాలంటారు, బట్ సహస్రనామాలు చెప్పుకోవచ్చు, ఇది ఇందులోనే మళ్ళీ చిన్న చిన్న పాటలు నేర్చుకోవచ్చు, అది సాధనతో వచ్చేస్తుందని నా ఉద్దేశం.
నేను పదిహేను ఏళ్ళుగా టీచర్ కామేశ్వరి గారికి నేను స్టూడెంట్ని, ఇప్పుడు కూడా స్టూడెంట్. నాకు ఎప్పుడు ఎవ్రీ మండే అండ్ ఫ్రైడే మా క్లాసెస్ ఉంటాయి. నేను ఎప్పుడు ఫ్రైడే వస్తా ఎప్పుడు మండే వస్తా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటాను. నాకు పెళ్ళి కాకముందు కొంచెం వీణలో సంగీతంలో కొంచెం ప్రావీణ్యం ఉంది. దా అది టీచర్ గారి వల్ల ఈ రోజు వరకు నాకు కొనసాగుతుంది. Thanks for Kameswari గారు.
చూసారు కదా సక్సెస్ స్టోరీ. నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ అమ్మాయిల అందానికి గొడ్డలు పెట్టే కదా. ఇలాంటివి తొలగించడమే దీని ప్రత్యేక లక్షణం. మరి మెలనిన్ ఉత్పత్తికి అంతరాయం కలిగించి చర్మపు రంగు సమానంగా ఉండేలాగా చేస్తుంది. నల్ల మచ్చలను రూపుమాపుతుంది. ఇంకేం, అందాన్ని లాక్ చేసి ఈ ట్రిక్ని మనము పాటిద్దాం. ఇక ఇది వాల్టి నవ్య. తిరిగి రేపటి నవ్యలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.